అఖండను ద్వారకా క్రియేషన్స్ మిరియాల రవీందర్ రెడ్డి నిర్మించారు. అఖండ టూ తాండవంను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. మూడో సీక్వెల్ మరొకరు నిర్మిస్తారని తెలిసింది. కరోనా తర్వాత థియేటర్లకు ప్రేక్షకులను తండోపతండాలుగా, అది ట్రాక్టర్లు, ఎద్దుల బండ్ల మీద రప్పించిన సినిమా అఖండ. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత థియేటర్లకు మళ్లీ ప్రేక్షకులు వస్తారని మన తెలుగు చిత్ర పరిశ్రమతో పాటు ఇతర భాషల చిత్రసీమలకు భరోసా ఇచ్చిన సినిమా అది. దానిని ద్వారకా క్రియేషన్స్ పతాకం మీద మిరియాల రవీందర్ రెడ్డి నిర్మించారు. అయితే ఆ సినిమా సీక్వెల్ అఖండ టూ తాండవంను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అధినేతలు రామ్ ఆచంట, గోపి ఆచంట ప్రొడ్యూస్ చేశారు. దీన్ని సీక్వెల్ మరొకరు నిర్మిస్తారని తెలిసింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అఖండ టూ తాండవం విడుదలకు ముందు సీక్వెల్ గురించి దర్శకుడు బోయపాటి సీను ఒక హింట్ ఇచ్చారు. సినిమా ఆర్ఆర్ సౌండ్ మిక్సింగ్ పనులు పూర్తయ్యాక సంగీత దర్శకుడు తమన్, దర్శకుడు బోయపాటి సీను కలిసి దిగిన ఫోటోను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ విడుదల చేసింది. అందులో జై అఖండ అని కనిపించింది. అఖండ టూ తాండవం థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు సైతం సీక్వెల్ జై అఖండ గురించి క్లారిటీ వచ్చింది. తాండవం పూర్తయ్యాక మూడో సీక్వెల్ టైటిల్ చేశారు బోయపాటి. భవిష్యత్తులో ఆ సినిమాను కొత్త నిర్మాతలతో రూపొందించే అవకాశం ఉందని ఫిల్మ్ నగర్ సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం. అఖండను ద్వారకా క్రియేషన్స్ మిరియాల రవీందర్ రెడ్డి నిర్మిస్తే ఆ తర్వాత సీక్వెల్ను అఖండ టూ తాండవంను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అధినేతలు రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా భారీ విజయం సాధించింది. థియేటర్లలో ప్రేక్షకులకు పూనకాలు తెప్పించింది. చిత్ర నిర్మాణంలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అధినేతలు రాజీ పడలేదు. అయితే విడుదలకు ముందు జరిగిన పరిణామాల పట్ల కథానాయకుడు గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణతో పాటు దర్శకుడు బోయపాటి సీను అసంతృప్తికి గురి అయ్యారని తెలిసింది. ఇటీవల నిర్వహించిన అఖండ టూ తాండవం బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ లో నిర్మాతల గురించి బాలకృష్ణ లేదా బోయపాటి నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. అదే సమయంలో డిసెంబర్ ఐదున వాయిదా పడిన సినిమాను పన్నెండున విడుదల చేయడానికి సహకరించిన దిల్ రాజు, మ్యాంగోరామ్, శ్రీధర్, డాక్టర్ సురేంద్ర గురించి మాట్లాడారు. విడుదలకు ముందు జరిగిన పరిణామాల నేపథ్యంలో జై అఖండను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ ప్రొడ్యూస్ చేసే అవకాశం లేదని తెలిసింది. Akhanda two Thandavam pan India success సాధించిన నేపథ్యంలో జై అఖండ ప్రొడ్యూస్ చేయడానికి నిర్మాతలు పోటీ పడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఆ నిర్మాతలు ఎవరు అనేది సినిమా సెట్స్ మీదకి వెళ్లే ముందు క్లారిటీ వస్తుంది. అయితే అఘోరగా బాలయ్య యాక్షన్ సీక్వెన్స్ పై సోషల్ మీడియాలో సాగే ట్రోలింగ్ పై బోయపాటి సీను తాజాగా ఒక ఇంటర్వ్యూలో రియాక్ట్ అయ్యారు. కొన్ని సీన్లకు లాజిక్కే లేదు అనే విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సినిమాలో అఖండ పాత్రలో అఘోరా అష్టసిద్ధి సాధించిన వాడని, అష్టదిగ్బంధనంలోనికి వెళ్లి పన్నెండేళ్ల తర్వాత బయటకు వచ్చిన సూపర్ హ్యూమన్ గా మారిన వ్యక్తి అని బోయపాటి తెలిపారు. సూపర్ హీరో లాజిక్ మ్యాజిక్ తీసేయాలి. అంతటి గొప్ప వ్యక్తులు తలుచుకుంటే నానో ఆకారానికి వెళ్ళగలరు, విశ్వరూపాన్ని కూడా చూపించగలరు. కానీ మేము అంత దూరం వెళ్ళలేదు. ప్రస్తుతానికి హోల్డ్లో ఉంచాం. కేవలం వెపన్తో మాత్రమే గేమ్ ఆడాం. ఒక సూపర్ హీరో ఆ టైమింగ్ సిచ్యువేషన్ బట్టి ఏ విధంగా అయినా మారతాడు. సో ఏది చేసినా అతనికి లాజిక్ అనేది అవసరం లేదు. ఎందుకంటే అతడు అష్టసిద్ధి సాధకుడు.
ఫస్ట్ రీల్లోనే అలా మనం రివీల్ చేశాం కాబట్టి దీనికి లాజిక్ ఉంది. మేం చెప్పే ప్రారంభించాం అంటూ క్లారిటీ ఇచ్చారు బోయపాటి. akhanda two సినిమా కాదని భారతదేశ ఆత్మ అని అన్నారు బోయపాటి. ఎప్పుడు వచ్చామా అనేది కాదు, సినిమా ప్రేక్షకుల్లోకి చేరిందా లేదా అనేది ఇంపాక్ట్. ఇది ప్రతి ప్రేక్షకుడి సినిమా, ఇది మాది అని ఓన్ చేసుకుని ఘన విజయం అందించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. సనాతన ధర్మం అనే వేదికపై మూవీ తీశాం. ఫ్యామిలీ మొత్తం కలిసి చూసే మంచి సినిమా. ఐమాక్స్లో త్రీ డీ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉంటుంది అని అన్నారు బోయపాటి. ఈ సినిమాకు కొందరు సోషల్ మీడియాలో నెగిటివ్గా స్ప్రెడ్ చేయడంపై నిర్మాతలు స్పందించారు. ఇండస్ట్రీలోనే కాస్త నెగిటివిటీ ఉందని నిర్మాత రామ్ ఆచంట అభిప్రాయపడ్డారు. రివ్యూల విషయంలో ఎవరినీ తప్పు పట్టేందుకు వీలు లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. గ్రౌండ్ రిపోర్ట్ చాలా బాగుంది. బుకింగ్స్ చాలా బాగున్నాయి. ఇంకా బుకింగ్స్ అవుతున్నాయి కూడా. తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్తో పది కోట్ల గ్రాస్ వసూళ్లు సొంతమయ్యాయి. కన్నడలోనూ రికార్డు స్థాయి వసూళ్లు వచ్చాయి. మూవీ రిలీజ్ తర్వాత అందరం ఆనందంగా ఉన్నామని ప్రొడ్యూసర్స్ అన్నారు.